Hi friends, welcome to my channel Jyothi creatives. ఇప్పుడు మనం ఉసిరికాయ నిల్వ పచ్చడి చేద్దాము. ఉసిరికాయల్ని బా వాష్ చేసేసుకొని క్లాత్ తోటి బాగా తడిపోయినంత వరకు తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని వాటిని ముక్కలు ముక్కలు అందులో ఉన్న పిక్కను తీసేసి అన్ని పీసులుగా కట్ చేసుకోవాలి. ఈజీ అయిపోతుంది ప్రాసెస్ మాట. అందుకు ఇప్పుడు అది ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత అప్పుడు మనకి మసాలాకి ఆవాలు, మెంతులు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్ని ఆయిల్లో బాగా అంటే ఎక్కువసేపు కాకుండా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుని ముక్క నార్మల్గా ఇదిగో చూసారు, నేను చూ చూపించినట్టుగా స్పూన్ తోటి ఇలా గుచ్చినంటే ఇలా దిగిన దిగాలన్నమాట. అలాగా ఉడికినంత ఎక్కువసేపు ఉడికించినా ఇది మెత్తగా అయిపోతుంది అన్నమాట ముక్క అనేది. ఇలా నార్మల్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని తాలింపుకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఒక పది పదిహేను రెబ్బలు తొక్క తీసేసుకొని వేయించుకోవాలి. చిన్న పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫ్రై చేసుకొని ఉసిరికాయలను కూడా ఫ్రై చేసుకొని పక్కన గాజు గ్లాసులో వేసుకొని అందులో కారము మీకు ఎంత సరిపోతుందో అంత కారము, ఉప్పు కూడా వేసుకొని ఈ తాలింపు వేసి తాలింపు పెట్టుకున్నది చల్లారిపోవాలన్నమాట. వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా దంచి పెట్టుకొని అందులో వేసుకోవాలి. అల్లం కాదు, వెల్లుల్లి. ఈ పౌడర్ మనం మసాలా పౌడర్ ఉంది కదా, ఆవాలు మెంతుల పౌడర్ కూడా వేసుకొని మన తాలింపు చల్లారిన తాలింపు మాత్రం వేసుకోవాలి, వేడివేడిగా వేయకూడదు. ఇప్పుడు బాగా కలుపుకొని, నేను ఒక క్లిప్ అయితే మర్చిపో మిస్ అయింది, నిమ్మకాయ కూడా పిండుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు?